మొదటి రోజు మాట్లాడారు కదా, దాని స్టేటస్ పెట్టారు. మరి ఇన్ని మరి మనకుండే వేల మందిలో నెగిటివ్స్ కూడా ఉంటారు కదా, చెప్పండి బాబుగారి యొక్క అభిప్రాయంలో ఏదైనా వ్యతిరేక్తత ఉందా అని పెట్టాను. ఎవ్వరూ నెగిటివ్ కామెంట్ చేయలేదు. ఒకటేంటంటే మేము ఆనందపడింది ఆయన వే ఆఫ్ థింకింగ్. ప్రపంచంలో ఎక్కడ హిందువులు ఎక్కువ మంది ఉన్నారో అక్కడ వెంకటేశ్వర గుడి ఉండాలి, రాష్ట్రాల్లో ప్రతి క్యాపిటల్లో వెంకటేశ్వర గుడి ఉండాలి, అలాగే మన రాష్ట్రాల తెలుగు నేల మీద ప్రతి ఊళ్ళో ఉండాలి.
ఉండాలి. ఆ! ఆ!
అది
ఎందుకంటే అన్నమయ్య ఏదైతే కోరుకున్నారో, ఆచార్యులు ఏది కోరుకున్నారో అది ఇక్కడ ప్రతిఫలించింది.
హ్మ్.
మేము మీతో మాట్లాడిన ఇరవై రోజులకి ఆయన అలా మాట్లాడితే ఇది వెంటనే ఫోన్ చేసి
నేనేం చేశానంటే మన లాస్ట్ మంత్ బోర్డ్ మీటింగ్ అయింది. బోర్డు మీటింగ్ భయపడతా భయపడతా ఏమన్నా అంటాడని సీఎం ఒక వెయ్యి టెంపుల్ అయితే ఫస్ట్ ఫేజ్లో కడతాం, సెకండ్ ఫేజ్లో మళ్ళీ కడతాం. ఆయన వచ్చి ఐదు వేలు కడతామని చెప్పాడు.
ఇది మామూలుగా లేదా, అద్భుతం అద్భుతం
ఆ? ఈ ఫస్ట్ ఫేజ్లో ఐదు వేలు కడతాం, ఆ తర్వాత మళ్ళీ కూడా కడతాము అని నాకు చెప్పాడు.
అద్భుతం అద్భుతం.
కడతారన్నా.
ఇంక్లూడింగ్ స్టాటిస్టిక్స్ కూడా చెప్పారు సార్. అది మేము చూసాము
ఆ, ఆ,
చాలా వివరం, చాలా నేను చాలా చాలా అది చాలా సిస్టమేటిక్గా, పద్ధతిగా, వివరంగా చాలా.
చాలా వివరంగా చెప్పారు.
ఎందుకంటే అంటే నేను చెబుతూ ఉంటాను కదా, దేవాలయం ఏ టెంపుల్ అయినా చుట్టూ ఎనిమిది రాళ్ళు పెడతారు. ఏంటది? బలిపీఠాలు.
ఉమ్.
మన తిరుమలలో చూడండి, ఎవరు సెలబ్రిటీ వచ్చినా అక్కడ ధ్వజస్తంభం దగ్గర మొక్కుతారా? ఆ ముందు ఒకటి ఉంటుందా, దాని మీద అన్నం పెడతారు. అలా ఎనిమిది చోట్ల మీరు కావాలితే మీరు టెంపుల్ చుట్టూ తిరిగినప్పుడు చూడండి, చిన్న చిన్నవి ఉంటాయి, ఒక ఏడు. దాన్ని బలిపీఠం అంటారు. ఎందుకు పెడతారు? బలి అంటే నివేదన. ఎవరికి? లోపలుండే దైవానికి మనం పెట్టాం. ఆ నివేదన భూతములంటే జీవులు. సరే, పూజారి భక్తుల కంటే ఎవరో ఒకరు పెడతారు, తెచ్చుకుంటారు. మరి పక్షులకి ఎవరు పెడతారు? అంటే ఎంత విశాలమైన దృష్టి చెప్పండి సనాతన ధర్మం అంటే ప్రతి జీవిని పోషించేటువంటిది దేవాలయం. కాబట్టి దేవాలయం ఎంత ఉంటే అంత లోకానికి మంచిది. అందులో వెంకటేశ్వర స్వామి రిచ్చు వైభవం, అటువంటి స్వామి ఎక్కడ ఉంటే అక్కడ వైభవం ఉంటుంది. లక్ష్మీ నివాస నిరవైద్య దయైక సింధో అని లక్ష్మిని హృదయంలో కలిగిన వాడు, లక్ష్మి కోసం ఈ లోకానికి వచ్చినవాడు, మనందరికీ లక్ష్మిని అనుగ్రహించేవాడు. నిన్నే బాబుగారు అన్నారు, ఎవరో ఒక ఆయన నూట ఇరవై ఒక్క కేజీల బంగారం ఇచ్చారు.
అవును ఇచ్చారు.
మళ్ళీ అదే విషయం బాబుగారు చెప్పారు, అతనికి తెలియదంట. స్వామివారు అలంకారం చేస్తే నూట ఇరవై ఒక్క కేజీలు వేసుకుంటారు బంగారం, కానీ నాకు తెలియదండి అని ఆశ్చర్యపోయాడంట. ఇప్పుడు ధనం ఉండడం గొప్ప కాదండి. ధనానికి మూడు లక్షణాలు ఉన్నాయి. ఏమిటి? ఒకటి దానము, అంటే ఎవరికైనా ఇవ్వడం. రెండు భోగము, మనం అనుభవించడం. మూడు నాశనం.
ఆయన చెప్తారు కదా, ఎవరు శతకర్త నశ శేషప్ప కవి, దా ధనము దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాబట్టి డబ్బులు సంపాదించడం, డబ్బులు ఉండడం అనేది కాదు విశేషం, దాన్ని ఎలా సద్వినియోగం చేయడం, అది గొప్ప విషయం కదా. వెంకటేశ్వర దగ్గర ఉంది.
నీలిమ నెంబర్ మీ దగ్గర ఉందా?
లేదు.
ఒకసారి.